ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ముజాఫర్ నగర్ అండి. కల్లూరు ఎస్టేట్ నుంచి వెళ్తే మనకు ముజాఫర్ నగర్ అయితే వస్తుంది. 1 BHK house 25 ల్యాక్స్లో సేల్ ఉంది. మెట్ల పక్కన మనకు కామన్ వాష్రూమ్ ఉంది. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. హాల్లో POP అంతా కూడా మీరు గమనించవచ్చు. TV setting area. Facing వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్ అండి. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి హౌస్ అయితే కరెక్ట్ అయితే సెట్ అవుతుంది. కిచెన్, పూజ గది 100% మనకు వాస్తు ప్రకారం అయితే ఇచ్చారండి అంతా కూడా. బయట కాంపౌండ్ వాల్ ఇది. వెంటిలేషన్ కోసం ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. అంతా కూడా గమనించవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. మెట్ల కింద ఉన్న దాంతో కలిపి 2 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఓనర్ ప్రైస్ 25 ల్యాక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. లొకేషన్ కూడా చూడొచ్చు. చుట్టూ హౌసెస్ అయితే ఉంటాయి. నియర్ మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాం.